నీళ్ళు వస్తాయి.
హే రావు, నీళ్ళు వస్తారా? ఓ అమ్మ, చెత్త వచ్చి మట్టి వచ్చి.
ఆగురా నాయనా.
చిన్నబడి ఫస్ట్ ఒకటో తరగతి.
పోగొద్దు, మీరే అంత దగ్గర పోవద్దు. అందరికీ నమస్కారం. Hello hi friends, welcome back to my YouTube channel N L Narender vlogs. ఈ వీడియో వచ్చేసి ప్రతి ఒక్కరి జీవితంలో చిన్ననాటి జ్ఞాపకాలు అనేది ఎవరు మర్చిపోరు. అయితే మీరు చిన్నప్పుడు ఎవరు ఎక్కడ చదువుకున్నారు, ఆ స్కూల్ అనేది ఎవరు మర్చిపోరు.
Water tank.
Friends, ఈ వీడియోలో మీకు నేను చూపించే స్కూలు మీకు ఆల్రెడీ తెలిసిపోయి ఉండాలి. ఇది స్కూలు వచ్చేసి నల్గొండ జిల్లా నకిరేకల్ మండలం చందుపట్ల గ్రామంలో ఉంది. ఈ స్కూలు దాదాపుగా ఒక అరవై ఐదు సంవత్సరాల నుండి స్కూల్ అనేది ఇక్కడ రన్ అవ్వడం జరుగుతుంది. అయితే ఇక్కడ ఎక్కువగా గవర్నమెంట్ జాబులు ఈ చందుపట్ల గ్రామంలో చదువుకున్న వారికి ప్రతి ఒక్కరికి జాబులు వచ్చాయనేది నానుడి అయితే ఉన్నది. మీరు కావాలంటే మీరు నల్గొండ జిల్లా నకిరేకల్ మండలం చందుపట్ల గ్రామంలో ఎవరిని అడిగినా తెలిసినా ఈ విషయం మీకు తెలుస్తుంది. అయితే ఫ్రెండ్స్, ఇప్పుడు ఈ వీడియో చూడండి. దాదాపుగా అరవై ఐదు సంవత్సరాల నుంచి ఈ స్కూలు ఎలా ఉన్నదో అలానే ఉన్నది. అప్పుడు స్లాబ్ పోసి ఈ స్కూల్ని నిర్మించడం జరిగింది. అప్పుడు మన స్కూల్లో ఉన్నప్పుడు చిన్నప్పుడు పాఠశాలలో ఇంకో ఈ విధంగా ప్రతి గోడలకి మన గాంధీ గారి బొమ్మలు, నెహ్రూ గారి బొమ్మలు, అల్లూరి సీతారామరాజు గారు, ఫ్రీడమ్ ఫైటర్ బొమ్మలు ఎక్కువగా ఉండేవి. అయితే ఇప్పుడు ఈ గ్రామంలోని ఈ చందుపట్ల హై స్కూల్లో ప్రాథమిక ఉన్నత పాఠశాల ఇది ఆల నుండి ఐదవ తరగతి వరకు అప్పుడు ఈ స్కూల్లో ఉండేది. ఫ్రెండ్స్, ఇది ground, Chandupatla high school ground అనమాట. ఇక్కడనే ప్రతి ఒక్కరూ ఇక్కడ క్రికెట్ ఆటల పోటీలు కానీ ఏదైనా ఆటలు ఆడేవారు. ఇక్కడ నల్గొండ జిల్లా నకిరేకల్ మండలంలోని ఈ స్కూల్ ఉన్నది. అయితే చందుపట్ల గ్రామ పంచాయతీ. అయితే ఈ స్కూల్లో దాదాపుగా నకిరేకల్లో లేని అప్పుడు కూడా స్కూల్ ఇక్కడ చందుపట్ల గ్రామంలో ఉన్నదన్నమాట. దాదాపుగా ఇక్కడ సుమారుగా అరవై ఐదు సంవత్సరాల నుంచి ఈ స్కూలు రన్ అవుతుంది. కానీ ఇప్పుడు ప్రైవేట్ స్కూళ్ళు ఆధిపత్యం వల్ల ఈ గవర్నమెంట్ స్కూల్లో ఎవరు ఎక్కువగా స్కూల్కి రావడం లేదు. కానీ ఈ స్కూల్లో చదువుకున్న వారు ప్రతి ఒక్కరూ అందరూ జాబర్స్ ఎక్కువగా కొట్టడం జరిగింది. ఈ స్కూల్లో చదువుకున్న ప్రతి ఒక్కరు చుట్టుపక్కల గ్రామాలలో మర్రూరు, మంగళపల్లి, చందుపట్ల, ఇనుపాముల, బండపాలెం ప్రతి విలేజ్ నుండి ఇక్కడ బాగా ఎక్కువ సంఖ్యలో వచ్చి ఇక్కడ చదువుకునేవారు. అయితే ఫ్రెండ్స్, మీకు ఈ వీడియోలో చూపిస్తున్నట్లు గ్రౌండ్ అనేది చాలా పెద్దది. ఇప్పుడు ఈ స్కూల్లో ఎవరు రాకపోవడం వల్ల స్కూల్ని దాదాపుగా ప్రతి గ్రౌండ్లో ఆటల పోటీలు ఎక్కువగా ఆడేవారు. కానీ ఇప్పుడు ఎవరు స్కూళ్ళు ఎక్కువ రావడం లేదు గవర్నమెంట్ స్కూల్కి. అంతా ప్రైవేట్ స్కూళ్ళు వెళ్తున్నారు కావున గవర్నమెంట్ స్కూల్లో ఎవరు ఆటలు ఆడడం లేరు, గ్రౌండ్లో కూడా ఎవరు కనబడడం లేదు. అయితే ఫ్రెండ్స్, ఇప్పుడు వచ్చే స్కూల్ వచ్చేసి చూడండి, సరస్వతీదేవి అమ్మవారు ఇక్కడ సరస్వతీదేవిని ఇక్కడ పెట్టడం జరిగింది స్కూల్లో. అయితే మీకు మీ స్కూళ్ళల్లో ఒక్కో స్కూల్లో ఒక్కో విగ్రహాన్ని పెట్టడం జరుగుతుంది. కొన్ని స్కూళ్ళల్లో సాయిబాబా విగ్రహాన్ని, కొన్ని స్కూల్లో వినాయకుని విగ్రహాన్ని పెట్టడం జరిగింది. అయితే ఈ స్కూల్లో సరస్వతి దేవిని పెట్టడం జరిగింది. అయితే ఇది ఒకరు డొనేషన్ చేయడం జరిగింది. ఫ్రెండ్స్, మీకు గనక ఈ వీడియోలో మీరు చూస్తున్నట్టు మీరు ఈ స్కూల్లో చదువుకుంటే మీరు మీరు చదువుకున్నప్పుడు అప్పుడు స్కూల్ ఏ విధంగా ఉన్నది, ఇప్పుడు ఎలా ఉన్నదో మీరు కామెంట్ చేయండి. అయితే ఫ్రెండ్స్, ఈ ప్రైవేట్ స్కూల్ ఆధిపత్యం వల్ల గవర్నమెంట్ స్కూల్ని ఎవరు పట్టించుకోవడం లేదు. అయితే ఈ వీడియోలలో మీకు చూపించేది ఏంటంటే ప్రతి గవర్నమెంట్ స్కూల్లో చదువుకున్న వారికి ఎక్కువ గవర్నమెంట్ జాబ్స్ అనేవి ఖచ్చితంగా వస్తాయి. కానీ ప్రైవేట్ స్కూల్లో చదువుకున్న వారికి రావు. గవర్నమెంట్ స్కూల్లో చదువుకుంటే దాని బేసిక్ వేరే తిరిగా ఉంటుంది. ఫ్రెండ్స్, ఇక చూడండి, మనం చిన్నప్పుడు స్కూల్లో చదువుకున్నప్పుడు మనకు ప్రపంచ పటం, భారతదేశ పటం, మన ఆంధ్రప్రదేశ్, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ అప్పుడు మనకు గోడల మీద ఇట్లా పెయింట్స్ ద్వారా వేయడం జరిగేది. ప్రతి అప్పుడు దేశభక్తుల అందరి ఫోటోలు ఇట్లా గోడల మీద పెయింట్ వేయడం జరిగింది. ఫ్రెండ్స్, మీ చిన్నప్పుడు ఎవరైనా పెయింటర్స్ ఎక్కువగా ఉన్నారా? అయితే మీరు ఏ పెయింట్ ఎక్కువగా వేసేవారు? గోడల మీద వేసేవారా, పేపర్ మీద వేసేవారా? కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. అలాగే ఫ్రెండ్స్, మీలో గవర్నమెంట్ స్కూల్లో చదువుకున్న విద్యార్థులు విద్యార్థులు ఎవరైనా ఉంటే మీ పేరుతో సహా కామెంట్లో చెప్పండి. అలాగే ప్రైవేట్ స్కూల్లో చదువుకున్న దానికి గవర్నమెంట్ స్కూల్లో చదువుకున్న దానికి చదువులో వ్యత్యాసం ఏందనేది కూడా మీరు కామెంట్ ద్వారా కామెంట్ చేయండి. ప్రతి ఒక్కరి రిప్లై ఇవ్వడం జరుగుతుంది. ఫ్రెండ్స్, మీరు ఒకటో తరగతి నుండి ఐదో తరగతి వరకు చదువుకుంటే గవర్నమెంట్ స్కూల్లో విద్యా విధానం ఎలా ఉండేది, ఆరో తరగతి నుండి పదో పదో తరగతి వరకు చదువుకున్నప్పుడు విద్యా విధానం ఎలా ఉండేది కూడా మీరు కామెంట్లో తెలియజేయండి. అయితే ప్రస్తుతం ఉన్న పరిస్థితుల్లో విద్యా విధానం, మనం చదువుకున్నప్పుడు ప్రస్తుత పరిస్థితుల్లో విద్యా విధానం ఎలా ఉండేది కూడా మీరు కామెంట్లో చెప్పండి. ఫ్రెండ్స్, ఇప్పుడు మనం చదువుకున్నప్పుడు వాటర్ ట్యాంకులు ఇలా ఉండే అనమాట. మనం ఒక ten years fifteen years back మనకు స్కూళ్ళలో వాటర్ ట్యాంకులు ఇలా ఉండేవి. గవర్నమెంట్ స్కూలు అప్పట్లో స్లాబు అన్నీ వేసి ఉండేది. ప్రైవేట్ స్కూల్ ఏమో రేకులతోటి ఉండేవి. కానీ ఇప్పుడు విద్యా విధానం మొత్తం చేంజ్ అయిపోయింది. ప్రైవేట్ స్కూళ్ళు G plus one, G plus two వెళ్తున్నాయి. గవర్నమెంట్ స్కూల్ అనేది రేకుల షెడ్ రూమ్లకే పరిమితం అయిపోయినాయి. తద్వారా స్కూల్లో ఎక్కువగా ప్రైవేట్ స్కూల్కి తల్లిదండ్రులు అనేవారు ప్రైవేట్ స్కూల్కి ఎక్కువ ఆకర్షితులై ఎంత ఖర్చు అయినా అప్పు చేసైనా ప్రైవేట్ స్కూల్లో చదివించడం జరుగుతుంది. గవర్నమెంట్ స్కూల్లో విద్యా విధానం బాగున్నా కూడా మిడిల్ క్లాస్ వారు గ ప్రైవేట్ స్కూల్కి పంపించడం జరుగుతుంది. ఈ వీడియోలో మీకు చూపించేది ఏంటంటే చిన్నప్పటి నుంచి చదువుకునేవారు గవర్నమెంట్ స్కూల్లో ప్రశాంతమైన వాతావరణం, అలాగే చెట్లు ఎక్కువగా ఉండేది. తద్వారా పిల్లలకు పుస్తకాల ద్వారా ఎక్కువగా చదువు అనేది ఎక్కువగా మైండ్ ఎక్కే.
ఫ్రెండ్స్, మనం చూస్తున్న వీడియో వచ్చేసి రాకెట్. మన స్కూల్లో చదువుకునేప్పుడు అప్పుడు బొమ్మల ద్వారా ఈ విధంగా వేయడం జరిగింది. ఇప్పుడు అంతా మొబైలే, మొబైల్ ద్వారానే మనకు ఏది కావాలన్నా మన మొబైల్ ద్వారానో ఓపెన్ చేయగానే వస్తుంది. ఇటువరకు వంటశాల అనమాట. మనం చదువుకునేటప్పుడు స్కూళ్ళల్లో ప్రతి ఒక్కరికి భోజనం, మధ్యాహ్న భోజనం ఉండేది. లేకపోతే రైస్ బియ్యం అనేది ఇచ్చేవారు. బియ్యం ఇస్తే ఆ బియ్యం తీసుకొని మనం ఇంటికి వెళ్ళేవాళ్ళం, లేకపోతే భోజనాలు ఇక్కడనే ఉండేవి. ఇది ఈ స్కూల్లో ఈ స్కూల్ వచ్చేసి ప్రత్యేకత, ఈ స్కూల్ ప్రత్యేకత ఏంటంటే అతి ప్రాచీనమైనటువంటి, అంటే సుమారుగా అరవై ఐదు సంవత్సరాల నుంచి ఈ స్కూల్ అనేది రన్అప్ అవుతుంది. కానీ ఇప్పుడు ఈ స్కూల్లో చదువుకున్న వారు ఎక్కువ మంది జాబ్స్ అనేవి ఖచ్చితంగా వచ్చినాయి. ఎందుకంటే మీరు తెలిసిన వారిని ఎవరినైనా అడగండి, చందుపట్ల విలేజ్లో ఎక్కువగా చదువుకునే వారికి ఎక్కువ జాబ్స్ అనేవి వచ్చి ఉంటాయి. ఫ్రెండ్స్, ఇది అనేది స్కూల్ రూము. ఈ రూమ్లో ఇప్పుడు ఇటువరకు ఈ స్కూల్లో స్ట్రెంత్ ఒక్కో క్లాసులో యాభై నుంచి అరవై మంది ఉండేవారు. ఇప్పుడు ఒక నలుగురు ఐదుగురే స్కూల్ స్ట్రెంత్ ఉంది. చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడు మనం వీడియోలో చూస్తున్నాం, మొత్తం గోడలు ఎక్కడికక్కడే పగిలిపోయి మొత్తం బీటలు బారిపోయి ఉన్నాయి. కానీ స్కూల్లో గవర్నమెంట్ స్కూల్కి విద్యా విధానానికి ప్రైవేట్ స్కూల్ విద్యా విధానానికి చాలా తేడా ఉంటుంది ఫ్రెండ్స్. అలాగే ఇప్పుడున్న పరిస్థితులలో విద్యా విధానంలో ప్రతి గవర్నమెంట్ టీచరు తన పిల్లల్ని ప్రైవేట్ స్కూల్కి పంపిస్తున్నారు, ప్రైవేట్ టీచరు వచ్చేసి గవర్నమెంట్ స్కూల్కి పంపిస్తున్నారు. ఈ రెండింటి తేడా అనేది ఒకరిపై ఒకరికి నమ్మకం లేక ప్రైవేట్ స్కూల్లో చెప్పే వ్యక్తే స్టడీ ఎక్కువగా చెప్తాడని గవర్నమెంట్ ఉద్యోగి నమ్మడం వల్ల ఇలా జరుగుతుంది. చూడండి ఫ్రెండ్స్, ఒక్కసారి మనం ఆలోచన చేయండి ప్రతి ఒక్కరూ. అయితే గవర్నమెంట్ స్కూల్లో ఎక్కువగా పిల్లలు రాకపోవడానికి మెయిన్ కారణం అక్కడ వసతులు వసతులు అనేవి సరైన విధంగా లేవు. కావున తల్లిదండ్రులు కూడా అలా ఆలోచిస్తున్నారు. అయితే ఒక నాలుగు విలేజ్లకి ఒకే విద్యా విధానం, అంటే ఒక నాలుగు విలేజ్లకి ఒకే స్కూల్ పెడితే ఆ స్కూల్లో ఆ చుట్టుపక్కల ఉన్నవారు కూడా అందులోకి వస్తే స్కూల్స్ యొక్క స్ట్రెంత్ పెరుగుతుంది, స్కూల్ విద్యా విద్యా విధానం కూడా మారుతుంది. ఎందుకంటే చుట్టుపక్కల ఒక స్కూల్లో సపోజ్ నలభై మంది పిల్లలు ఉన్నారనుకోండి, పక్క విలేజ్లో ఒక ముప్పై మంది ఉన్నారనుకో, ఈ ఐదు విలేజ్ల పిల్లలు రెండు వందల యాభై స్ట్రెంత్ అవుతారు. టీచర్లు కూడా ప్రతి తరగతి గదికి రెండు సార్లు వెళ్ళి పిల్లలకి విద్యా స్కూల్ అనేది నడిపించడం జరుగుతుంది. అలాగే వాళ్ళకి పాఠాలు చెప్పడం జరుగుతుంది. కానీ తల్లిదండ్రులు కూడా ఒకసారి గవర్నమెంట్ స్కూల్లో చదివించిన దానికి ప్రైవేట్ స్కూల్లో చదివించిన దానికి తేడా తెలుసుకోండి. ఇంకోటి ఫ్రెండ్స్, ఈ వీడియోలో మీకు చెప్పాలనుకున్నది ఏంటంటే ప్రతి ఒక్కరూ తమ తమ స్కూల్ లైఫ్లో ఏ విధంగా ఎంజాయ్ చేశారు, ఏ విధంగా ఉంది తమ స్కూలు ఒక్కసారైనా గుర్తు చేసుకుంటారని ఈ వీడియో నేను పెట్టడం జరిగింది. వీడియోలో ఏమైనా చిన్న చిన్న పొరపాట్లు ఉంటే తప్పుగా భావించొద్దు. అలాగే ప్రతి ఒక్కరూ మా ఛానల్ని మొదటిసారి చూస్తున్నట్లయితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని లైక్ చేసి మీ యొక్క స్కూలు ఏ మీరు ఏ స్కూల్లో చదువుకున్నారో కూడా మా కామెంట్లో తెలియజేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి.
మనం స్కూల్లో చదువుకున్నప్పుడు ఒక్కో రోజు ఒక్కో కొటేషన్ ఈ విధంగా ఉండేది. ప్రతి ఉపాధ్యాయునికి ఒక రూమ్ అనేది ఉండేది. ప్రధాన ఉపాధ్యాయునికి రూమ్ ఉండేది. ఆ రూమ్లో సార్ దగ్గరికి పోయి మనం ఏదైనా సమస్యలు ఉంటే సార్ చెప్పుకునేది ఉండేది. ప్రతిరోజు ఆటల పోటీలు, గేమ్స్ అనేవి ఖచ్చితంగా ఉండేవి. ప్రతి స్కూల్లో పీఈటీ అనేవారు ఖచ్చితంగా ఉండేవారు. కానీ ఇప్పుడు ప్రైవేట్ స్కూల్లో ఈ విధంగా లేదు. కానీ గవర్నమెంట్ స్కూల్కి మనం పంపించం. ఇప్పుడున్న ప్రభుత్వం ఎల్కేజీ, యూకేజీ ప్రతి ఒక్కటి వచ్చే సంవత్సరం నుండి విద్యా విధానం అమలు చేస్తున్నట్లు ప్రకటించారు. కావున మనమైనా మన పిల్లల్ని గవర్నమెంట్ స్కూల్కి పంపించి భావితరాలకి ప్రైవేట్ స్కూల్కి గవర్నమెంట్ స్కూల్కి తేడా అనేది తెలియజేద్దాం. ఫ్రెండ్స్, ఈ వీడియోలో ఏమైనా చిన్న చిన్న పొరపాట్లు ఉంటే క్షమించగలరు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. మొదటిసారిగా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.